Heavy rains, ఏపీలోని ఈ ప్రాంతాలకు భారీ వర్షాలు, ఈ జిల్లాలకు వరదలు. ముఖ్యంగా ఈ ఏరియాలోని ప్రజలు వెంటనే ఖాళీ చేయాల్సి ఉంటుందండి. భారీ వర్షాల దాటికి రాత్రికి రాత్రే ఈ ప్రాంతాలు మునిగిపోయే ప్రమాదం. భారీ వర్షాలు వర్షాలు వద్దంటే దంచి కొట్టబోతున్నాయండి. పడాల్సిన సమయంలో వర్షాలు పడకపోవడం కారణంగా ఒకేసారి వర్షపాతం ముంచుకొస్తుంది. గత రెండు సంవత్సరాలుగా చూసుకుంటే సెప్టెంబర్ నెలలో భారీ వర్షాలు ముంచుకొస్తాయి. అదే సెప్టెంబర్ నెలలో ఈ సంవత్సరం చివరాఖరికి సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు అత్యంత భారీ వర్షాలు నమోదవుతాయి. ఏపీలోని ఈ ప్రాంతాలకు అప్రమత్తంగా ఉండాలని ఐఎండి ఏపీఎస్డిఏ అంచనాల ప్రకారం రాత్రికి రాత్రే పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడడంతో కొన్ని గంటల్లోనే ఈ ప్రాంతాల్లోని ప్రజలు మునిగిపోయే అవకాశం ఉందని ప్రఖర్ జైన్ గారు హెచ్చరికలు జారీ చేశారండి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పుడిప్పుడే లేటెస్ట్ బులెటిన్ విడుదలైంది. ఇప్పుడిప్పుడే వచ్చిన లేటెస్ట్ వాతావరణం ప్రకారం మీరు కూడా వాతావరణ పరిస్థితులు ప్రతిరోజు తెలుసుకోవాలి అంటే మన వీడియోని మిస్ అవ్వకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైతే లైక్ చేయకుండా చూస్తున్నారో ప్రతిరోజు ఇటువంటి వాతావరణ విషయాలు మీకోసం తెలియజేస్తున్నాం కదా, అందువల్ల వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు మీరు లైక్ చేయడమే కాకుండా సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ వాతావరణ విషయాలు మరికొంతమందికి చేరుతాయి. ఇక పాయింట్లోకి వెళ్దాం. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఉత్తర ప్రాంతంలో రానున్న రోజులలో పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసిన నాలుగైదు గంటల్లోనే ప్రాంతాలు మునిగిపోయే అవకాశం కూడా ఉంది. భారత వాతావరణ శాఖ ఐఎండి రాష్ట్ర విపత్తుల సంస్థ ఏపీఎస్ డిఎంఏ అంచనాల ప్రకారం రానున్న ఐదు రోజులు విస్తారంగా వర్షాలు కురనున్నాయి. రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ గారు ఈ వివరాలు కొద్దిసేపటి క్రితమే విడుదల చేశారు. ప్రస్తుతం ఉత్తర ఒడిశా వాయువ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కేంద్రీకృతమైంది. దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం సముద్ర మట్టానికి సగటున ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతోంది. ఈ ఉపరితల ఆవర్తనం నుంచి మరొక ద్రోణి కూడా విస్తరించి ఉంది. సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం నాడు తూర్పు మధ్య దానిని ఆనుకొని ఉన్న ఉత్తర బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ప్రఖర్ జైన్ తెలిపారు. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ సెప్టెంబర్ ఇరవై ఆరు నాటికి దక్షిణ ఒడిశా అలాగే ఉత్తర తీరాల వద్ద వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. ఈ వాయుగుండం శనివారం సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు కల్లా దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలను దాటే అవకాశం ఉందని కూడా ఆయన హెచ్చరించారు.
వర్షాల తీవ్రత హెచ్చరికలు. ఈ వాతావరణ పరిస్థితుల ప్రభావంతో ఆదివారం వరకు చాలా ప్రాంతాలలో పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడతాయి. రాబోయే రెండు రోజులలోనే కొన్ని ప్రాంతాలు మునిగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. ముఖ్యంగా శని అలాగే శుక్రవారాల్లో కోస్తాంధ్రలో పలు చోట్ల అతి భారీ వర్షాలు పడతాయండి. రాయలసీమలో కూడా చాలా ప్రాంతాలలో ఉరుములతో కూడిన మెరుపులు, పిడుగులతో కూడిన భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పిల్లలకు ఎలాగో స్కూళ్ళు ఇచ్చారని ఇక అధికారులు కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారని, రైతులు ఇప్పటి నుంచే తమ వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, కోసిన పంటను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచిస్తూ ఉన్నారు. అలాగే గురువారం నుంచి ఆదివారం వరకు మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్ళరాదని నిషేధించారు. ఇరవై నాలుగు ఇరవై నాలుగు రాత్రికి వర్షాలు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలలో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భయంకరమైన వర్షాలు పడతాయి. మిగిలిన జిల్లాల్లో ఓ మోస్తరు వరకు వర్షాలు పడవచ్చు. సాయంకాలం ఐదు గంటల నాటికి ఇరవై నాలుగు సాయంకాలం ఐదు గంటల నాటికి శ్రీకాకుళం జిల్లాలోని గరికిపాలెంలో ఎనభై నాలుగు పాయింట్ రెండు మిల్లీమీటర్లు, ఎచ్చెర్లలో తొంభై డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు మిల్లీమీటర్లు, అనకాపల్లి జిల్లాలో చీడికాడలో డెబ్బై మిల్లీమీటర్లు, వేచలంలో అరవై నాలుగు పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, విజయనగరం జిల్లాలో మెరకముడి డాంలో యాభై తొమ్మిది పాయింట్ ఏడు మిల్లీమీటర్లు వర్షపాతం నమోదైనట్లు అధికారులు తెలిపారు. ఈ వాతావరణ మార్పులను దృష్టిలో ఉంచుకొని ప్రజలు, రైతులు, మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని, ప్రభుత్వ సూచనలు పాటించాలని కోరుతూ ఉన్నారు. మొబైల్కు మెసేజ్లు వచ్చేటువంటి వాతావరణ విషయాలు ఎప్పటికప్పుడు పాటిస్తూ ఉండాలని కూడా తెలియజేస్తున్నారు.